మేడ్చల్ జిల్లా మేదరి సంఘం జిల్లా అధ్యక్షులు, బీసీ ఐక్యవేదిక కార్యదర్శి కొంటు విజయ, కొంటు ముకుందం దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసిన బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేదిరి సంఘం అధ్యక్షులు మరియు బీసీ ఐక్యవేదిక కార్యదర్శి శ్రీమతి కొంటూ విజయశ్రీ కొంటూ ముకుంద పెళ్లి రోజు సందర్భంగా వారికి వివాహ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు శ్రీ బేరి రామచంద్ర యాదవ్. ఈ సందర్భంగా బేరి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ దంపతులిద్దరూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని ఆ భగవంతుణ్ణి వేడుకున్నారు. అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, ఇంకా మరెన్నో ఉన్నత పదవులు అందిపుచ్చుకోవాలని, మేదరుల పట్ల అంకిత భావంతో పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక నాయకులు శ్రీ పట్లూరి కృష్ణమోహన్, శ్రీ తమ్మా Chandramouli, Shri M V S Naik, all India chairman Shri Ismail, Chetireddy Srikanth Reddy, Shri Nomula Praveen Kumar, Telangana రాష్ట్ర బీసీ ఐక్యవేదిక యువ నాయకులు కొంటు సుమన్ మరియు బీసీ నాయకులు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేశారు.